ఇంతమంది మాట్లాడినాక ఇప్పుడు ముఖ్యమైన కార్యక్రమం ఏంది, ఎంపీ ఎలక్షన్ ఎట్లా చేసుకోవాలన్నదే కార్యక్రమం. మనం చేయాల్సిన పని పక్కన పెట్టి ఏమేమో చేస్తున్నాం. ఎందుకు చేస్తున్నాం అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపడింది. పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్తున్న తీరును చూసుకొని చాలా మంది ఈర్ష్యపడి కొంతమంది మనలో మనకి కుటుంబం పెద్దదైతుంది, రోజు రోజుకి కాంగ్రెస్ పార్టీ పెద్దదైతుంది నమ్మకంతో చాలా మంది ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి రావడానికి ఇష్టపడుతుంది. అది ఓర్వలేక కొంతమంది బయట నుంచి చేసే కుతంత్రాలు తప్పించి మనలో మనకి ఎలాంటి భేదాలు లేవు. ఏ భేదాలు ఉన్నా కూడా పెద్దలు రేవంత్ రెడ్డి గారు పెట్టిన నా మీద బాధ్యత కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా అది నేను తీసుకుంటున్నా. ఖచ్చితంగా అందరినీ సమన్వయం చేసుకుంటూ పార్టీని ముందుకెళ్లే ధోరణిలో నేను నడిపిస్తా. దాంట్లో ఎలాంటి ఆటంకాలు వచ్చినా ఎవరు ఇబ్బందులు పెట్టాలని చూడినా దయచేసి నేను మాత్రం నేను మాత్రం చూసుకుంటూ ఊరుకోను, అది మీకు చెప్తున్నా. అయితే పార్టీని ఎలాంటి ఇబ్బంది లేకుండా నడిపించాల్సిన బాధ్యత ఉంది అని నేను ఇన్ఛార్జినని నేను ఎక్కడ కూడా విరవీగుతలేను. నేను కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగానే ప్రతి ఇంటికి గడప గడపకి పోయి ప్రచారం చేసే బాధ్యత నేను కూడా తీసుకుంటా. అది ఇన్ఛార్జ్ అంటే నెత్తి మీద కిరీటం పెట్టుకున్నట్టు కాదు, ముళ్ళ కిరీటం పెట్టుకున్నట్టు. ఎందుకంటే పార్టీని సమన్వయంతో అందరినీ ముందుకు తీసుకెళ్లాలంటే మామూలు విషయం కాదు. మీరు దయచేసి ఆలోచించుకోండి. ఇన్ఛార్జ్ అనేసరికి ఏదో ప్రత్యేకంగా ఏదో ఇస్తారు ఏమో చేస్తారు అనేది ఏం లేదు. మీ అందరినీ, ఎందుకంటే పార్టీ కోసం ఏం లేని పార్టీ గద్వాల్లో ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చిరంటే ఖచ్చితంగా మన కార్యకర్తల అందరి కష్టం ఉంది. మీ అందరినీ చూసుకునే బాధ్యత నా మీద పెట్టిండ్రు తప్పించి నాకే ఆస్తుపాస్తులు ఇవ్వలేదు. మరి ఆ చూసుకునే బాధ్యత నేను తీసుకుంటున్నా. ఎన్ని అడ్డంకులు వచ్చినా నేనైతే ఆగను, దీంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు. కానీ ఈ రోజు ఒకసారి కోల్పోయిన అవకాశాన్ని మళ్ళీ ఈ రోజు ఎంపీ ఎలక్షన్ ద్వారా మనం నెరవేర్చుకునే అవకాశం మనకి ఇచ్చిండ్రు పెద్దలు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలపరచాలంటే ఖచ్చితంగా ఇటు మన మహబూబ్ నగర్ జిల్లాలో నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు పార్లమెంట్ తో పాటు మహబూబ్ నగర్ పార్లమెంట్ కూడా గెలిపించుకోవాల్సిన అవసరం. ఎందుకంటే పాలమూరు బిడ్డగా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మనం చేయాల్సిన విషయం ఏంటంటే ప్రజల్లోకి ఈ విషయాలు తీసుకెళ్లాల్సిన అవసరం మన మీద కార్యకర్తల్లాగా కాంగ్రెస్ పార్టీ సైనికుల్లాగా మనందరి మీద బాధ్యత ఉంటది. సరే, క్యాండిడేట్ అభ్యర్థి ప్రతి ఊరికి పోగలడా అనేది ఇంపాసిబుల్ అన్న సంగతి మీకు కూడా తెలుసు. ప్రతి ఊరు ఊరు తిరగాలంటే అది జరిగే పని కాదు. ఏడు పార్లమెంటు ఏడు నియోజకవర్గాలలో ప్రతి గ్రామానికి వెళ్ళాలంటే కష్టమైన సంగతి అనేది మనందరికీ తెలుసు. కానీ ఏ ఊరికి ఆ ఊరికి నాయకులే, మీరే సైనికులు, మీరే నాయకులు, మీరే అభ్యర్థుల్లాగా పనిచేయాల్సిన అవసరం ఖచ్చితంగా మన మీద ఉంది. ఈరోజు మూడు వందల మూడు బూతులు ఉన్నాయి. బూత్కి నాలుగు వందల ఓట్లు వేసుకున్నా కూడా మనం ఈజీగా లక్ష పైన లక్ష ఇరవై వేల ఓట్లు మనకు వస్తాయి. ఎంత ఈజీ, పెద్ద కష్టమైన పనేం కాదు. బూత్లో మన వాళ్ళు చూసుకుంటే ఇరవై ముప్పై మంది నాయకులు ఉన్నారు ప్రతి గ్రామంలో. ఆ నాయకులు ఒక్కొక్కరు ఒక అంటే బాధ్యత తీసుకొని పని చేస్తే పెద్ద ఇబ్బందికరమైన పని కాదు. కానీ మీరు గ్రహించాల్సిన విషయం, మనకి ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనకి వడ్డించిన విస్తరి ఇప్పుడు మనది. గద్వాల్లో నిన్న అడిగిండ్రు, గద్వాల్లో వేడి వేడిగా నడుస్తుందంట రాజకీయం అని నన్ను మీడియా వాళ్ళు గాంధీ భవన్లో అడిగితే నేను ఒకటే మాట చెప్పిన, గద్వాల్లో వేడి గీడి ఏం లేదు, ప్రశాంతంగా గద్వాల్ ఉంది. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో గద్వాల్ నడుస్తుంది. ప్రశాంతంగా మా ఉన్న కార్యకర్తలకి మా ప్రజలకి న్యాయం చేసే బాధ్యత నేను తీసుకున్నా, అది నెరవేరుస్తా. ఎవరన్నా కానివ్వండి, ఎంత పెద్ద నాయకులు అడ్డం వేసినా దాన్ని ఎవరు ఏం చేయలేరు ఆడ క్లియర్గా చెప్పిన. మరి ఈడేం జరుగుతుంది? ఈడ ఏం జరుగుతుంది? మనలో మనకి విభేదాలు అవసరమా? ఒక్కసారి ఆలోచించండి. ఇన్ని రోజులు కష్టపడి ఏం లేనప్పుడు, అధికారం లేనప్పుడు కష్టపడ్డోళ్ళు ఈ రోజు ఎందుకు కొట్లాడుతున్నా మనం ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఈ రోజు నేను ఎవరిని తప్పు పడతలేను, నాకు ఎవరి మీద ద్వేషం లేదు, అందరూ నా వాళ్ళే. నాకు ఓటేసిన వాళ్ళు, ఓడగొట్టిన వాళ్ళు, ఓటేయని వాళ్ళు అందరు కూడా గద్వాలు ఉన్న ప్రజలందరూ కూడా నా వాళ్ళే, వాళ్ళ బాధ్యత నాది. మరి మీకెందుకు విభేదాలు? ఎందుకు విభేదాలు? అవసరం లేదు. దయచేసి ఇది అవతల పార్టీ, అవతల వ్యక్తులు చేసిన కుట్రలు మాత్రమే మీరు గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇది ఏమో అయిపోయింది, ఏమో జరిగిపోయిందని ఎవరు ఇబ్బంది పడకండి. మన పార్టీ చాలా దృఢంగా ఉంది. మీరందరూ ఒక్కసారి తలుచుకొని ఇంకొక పదమూడు రోజులు కష్టపడితే పార్టీ ఎక్కడనో ఉంటుంది. మనకు ఒక భరోసా వస్తుంది, మనకు ఒక భద్రత వస్తుంది. పెద్దలు మొన్ననే మల్లు రవి గారు ఆడ అలంపూర్లో చెప్పిండ్రు, నేను గద్వాల్ని అలంపూర్ని దత్తత తీసుకుంటా ఎంపీగా గెలిచినాక అని చెప్పిండ్రు. మరి ఆ బాధ్యత మనం పెట్టాల్సిన అవసరం ఉందా లేదా? ఈ రోజు నుంచి, ఈ రోజు నాకు తెలిసి ఇంకొక అవకాశం ఉండొచ్చు రావడానికి. మల్లు రవి గారు మన నియోజకవర్గానికి వచ్చినా రాకపోయినా ఎవరు ఊరికి వాళ్ళే కష్టపడాలి. నేను వస్తా, నేను కూడా ఖచ్చితంగా మీ ఎక్కడెక్కడ వీలైతుందో అక్కడ వస్తా. కాకపోతే ఈడ మనల్ని ఓడగొట్టిన వ్యక్తులు పక్కన పార్లమెంట్లో నిలబడ్డారు. ఆమెను ఓడగొట్టే బాధ్యత కూడా నేను తీసుకున్నా. ఖచ్చితంగా నేను మహబూబ్నగర్లో కూడా తిరుగుతా అని చెప్పిన. అక్కడ నాయకులు కూడా, అక్కడ క్యాండిడేట్ వంశీచంద్ రెడ్డి గారితో పాటు ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా నా టైం కోసం అడుగుతున్నారు. కానీ మన నియోజకవర్గం సెట్ చేసుకుంటే అక్కడ పోతే బాగుండదని ఒక రెండు రోజులైతే పోయి వచ్చిన. మీరు అవకాశం ఇస్తే, మీరు పర్మిషన్ ఇస్తే గద్వాల్ నియోజకవర్గ బాధ్యత మీరు తీసుకుంటా అంటే నేను మహబూబ్ నగర్ పోయి ఆడ ఓడగొట్టొస్తా. మరి మీరు ఒప్పుకుంటారా? మరి ఇంతమంది ఇంతమంది ఇంకొక చిన్న క్వశ్చన్ అడిగిండ్రు, మరి మీ రాజకీయంలో మహిళలు రావడం అంత ఈజీ కాదు కదా, మరి మీరు ఎట్లొచ్చింది మేడం అని నిన్న క్వశ్చన్ అడిగితే నేను చెప్పిన, ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి, ఇంట్లో నా భర్త ఒక్కడు నాకు సపోర్ట్ చేస్తే సరిపోదు, ఆయన సపోర్ట్ నాకుంది. సరితమ్మ నీడ తిరుపతి అయ్య, అందులో డౌట్ లేదు. కానీ వారితో పాటు ఆయన నాయంబడి ఉన్నా లేకపోయినా నా వెంట వస్తున్న సోదరులందరూ కూడా నాకు సొంత అన్నదమ్ముల్లాగా నాకు పని చేస్తున్నారు చేస్తున్నారు కాబట్టి ఈరోజు సరితమ్మ గద్వాల నిలబడగలిగింది. ఈ అండదండ నాకు ఎప్పుడు పోదని అనుకుంటున్నా, ఎందుకంటే నేను ఎవరితో శత్రుత్వం పెట్టుకోను. మీ అందరి నమ్మకం మీద పార్టీకి ఎట్లా ఎట్లా కష్టపడాలి, రోజు ఎండలున్నా ఏమున్నా పదమూడు రోజులు ఎండలు మనకు పెద్ద కష్టమేం కాదు, కష్టమేం కాదు. ఎందుకంటే డెబ్బై మూడేళ్ళున్నా మల్లు రవి గారే పొద్దున ఏడు గంటల నుంచి రాత్రి మూడు గంటల వరకు పనిచేస్తుండంటే మీరందరూ యువకులు యాక్టివ్గా ఉన్నారు, ఇంత జోష్ ఉంది, మనం కష్టపడలేమా? కష్ట